Welcome to B six News. Road ప్రమాదాల నియంత్రణకు పటిష్ట చర్యలు. రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరికి రోడ్డు భద్రతా ప్రమాణాలపై అవగాహన కల్పించేలా రోడ్డు భద్రతా వారోత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ నుంచి రోడ్లు భవనాల శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్తో కలిసి రోడ్డు భద్రతా వారోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గతంలో కేంద్ర ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించేదని, దీని ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని నేడు రోడ్డు భద్రతా మాసోత్సవం చేపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి శాఖను భాగస్వామ్యం చేస్తూ వినూత్నంగా ప్రజలకు చేరేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు.
చేస్తూ ఆ జిల్లా కేంద్రాల లోపల, మండల కేంద్రాల లోపల ఒక ర్యాలీలు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఒకటి డెవలప్ చేస్తున్నాం సార్. సో అది మనకి ఆ స్కూల్ అనే కాదు, చుట్టుపక్కల that sir. And in addition to that, మా డీటీఓ గారు ఒక ఇన్నోవేటివ్గా అన్ని స్కూల్స్ అందరి ప్రిన్సిపల్స్ are ఇన్ఛార్జెస్ని WhatsApp group ఒకటి ఫామ్ చేసుకుని వాళ్ళకి డైలీ ఒకటి రోడ్ సేఫ్టీ గురించి ఒక మెసేజ్ అనేది కమ్యూనికేట్ చేస్తున్నారు. సో that వాళ్ళ స్కూల్ అసెంబ్లీలో మార్నింగ్ ఆ సేమ్ మెసేజ్ వాళ్ళకి పిల్లలకి వినిపించచ్చు అండ్ వాళ్ళకి రెగ్యులర్గా బ్రీఫ్ చేయడానికి. సో ఇదొకటి ఈ మంత్ ఇంకా ప్రొయాక్టివ్గా చేసుకుంటాం సార్. సో that ఈ మంత్ ఎవ్రీడే మార్నింగ్ అసెంబ్లీస్లో రోడ్ సేఫ్టీ గురించి పిల్లలకి అవగాహన కల్పిస్తాము. అండ్ ఆల్సో సార్, మీరు చెప్పినట్టు this idea regarding including it in the education program sir, every ninth or tenth స్టాండర్డ్లో school సిలబస్లో ఇంక్లూడ్ చేస్తే చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది అని అందరి ఆఫీసర్స్ కూడా అభిప్రాయం సార్. సో మిగతా అన్ని ఇన్స్ట్రక్షన్స్ నోట్ చేసుకున్నాం sir. We will take up all the programs in a grand way.
ఇమ్మీడియట్గా by thirty first December as per your convenience sir, thirty first జనవరి లోపు ప్లీజ్ ఎట్లయితే అనుకూలత ఉంటుందో లోకల్గా కొంత లైజనింగ్ చేసుకుని ఒక డిటీసీని ఎడ్యుకేషన్ లీడ్ చేసి అందరు కూడా విఐపీస్ పార్టిసిపేట్ చేసేటట్టుగా చేసి కొంత ర్యాలీ పిల్లలందరూ కూడా అవేర్నెస్, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ పెద్దగా మండల హెడ్ క్వార్టర్ కాకుండా upper primary, not below low primary schools కాకుండా అప్పర్ ప్రైమరీ పిల్లలందరూ just one hour.
It is necessary that not only do we do enforcement, but it is necessary that everybody does this self-regulation, which can come only through this aware, awareness building, and, and uh, uh, that is what is the expectation.